Hello, hi, welcome all the competitive warriors and would this is your Kiran Kodumuru. Yes, మరి తొలిసారి DSC రాసేవాళ్ళు, అదేవిధంగా జాబ్ మిస్ అయిపోయి చాలా అంటే చాలా బాధలో ఉన్నవారు ఖచ్చితంగా ఈసారి DSC కొట్టి తీరాల్సిందే అంటే మీరు ఏం చేయాలి? సో వాళ్ళ నుంచి వీళ్ళకి, వీళ్ళ నుంచి వాళ్ళకి పోటీ అన్నట్టుగా వీళ్ళు ఫీల్ అవుతుంటారు, వాళ్ళు ఫీల్ అవుతుంటారు. మరి జనరల్గా వీళ్ళు చేసేటువంటి తప్పులేంటి, ఎలా ప్రిపేర్ అయితే ఖచ్చితంగా మనం DSC జాబ్ కొట్టడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి అంశాలను కూడా ఇక్కడ డిస్కస్ చేద్దాం. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడానికి ప్రయత్నించండి. అండ్ ఇక్కడ మనకి in the both states Telangana and అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో the most trusted app అండి KK Biology అనేది మనకు గత 5 years నుండి మనకి రన్ అవుతూ ఉంది ఛానల్ కావచ్చు. అదేవిధంగా KK Biology డిస్క్రిప్షన్లో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. తప్పకుండా స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించినటువంటి డెమో వీడియోస్ ఉంటే చూడండి. రైట్, మరి ఇక్కడ చూద్దామండి, ఇక కొత్తగా రాసేవారైతే ఎలా ఉంటారు, వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉంటుంది, సో మరి జాబ్ సాధించాలంటే వాళ్ళు చేయాల్సిన పని ఏంటి, ఏం చేయాలి అనేది ఒకసారి చూద్దామండి కొత్తగా రాసే వాళ్ళైతే. రైట్, ఇక్కడ కొత్తగా రాసే వాళ్ళు ఏంటంటే DSC మొదటి ప్రయత్నంలో సాధించడం చాలా కష్టం అని అపోహపడుతూ ఉంటారండి. సో చాలామంది అనుకుంటుంటారు DSC నాది ఫస్ట్ అటెంప్ట్ కదా, ఫస్ట్ అటెంప్ట్లో ఖచ్చితంగా రాదు, DSC జాబ్ రావాలంటే ఖచ్చితంగా 2-3 సార్లు అలా రాస్తేనే DSC సాధించగలమనేటువంటి అపోహ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ అంటే కొంతమంది వినర్స్ చెప్పుంటారు, ఏంటి మేము గత 2 సంవత్సరాలు ప్రిపేర్ అవుతున్నాం, ఒక 2 DSCలు రాసాం, మిస్ అయిపోయింది, ఈసారి బాగా రాసాం, సాధించాం. సో ఈ మాటలు విన్నప్పుడు చాలామంది కొత్తగా రాసే వాళ్ళకు ఒక అపోహ ఏంటంటే ఒకసారి కాదు DSC అనేది 2-3 సార్లు రాస్తేనే వస్తుంది అనేది వాళ్ళకు అపోహ అనేది ఉంటుంది. ఆ అపోహ నుండి పూర్తిగా బయటపడండి. సో DSC ఎన్నిసార్లు రాసినా రాని వాళ్ళు ఉన్నారు, మొదటి ప్రయత్నంలో కూడా కొట్టిన వాళ్ళు ఉన్నారు. సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇది ఎన్నవ ప్రయత్నం అనేది ఉండదండి. మీరు ఎంత బాగా ప్రయత్నిస్తున్నారు, ఎంత బాగా ప్రిపేర్ అవుతున్నారు, దీని మీదనే మీ యొక్క సక్సెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి అపోహను తీసేయండి. అండ్ అనేక మంది అనేక రకాల మాటలు చెప్తారు, చెప్పుడు మాటలు వినకండి, వారిని చూసి భయపడకండి. సో ఇది స్పెసిఫిక్గా ఫస్ట్ టైం రాసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు కొంచెం ఏంటంటే కొంచెం కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంటారు, ఫస్ట్ టైం రాస్తున్నామని భయంతో ఉంటారు. సో ఎవరు ఏది చెప్తే అది నమ్మేస్తూ ఉంటారు. ఆ పని మాత్రం చేయకండి. అది మీకు ఫ్రెండ్ కావచ్చు, లేకుంటే ఇంకొక మెంటర్ కావచ్చు, లేదంటే నాలాంటి యూట్యూబర్స్ కావచ్చు, రకరకాల మాటలు చెప్తూ ఉంటారు. సో మీరు you are not the kids కదా, మీరు ఆల్రెడీ డిగ్రీనో బీఎడో పీజీ ఇవన్నీ కూడా చేసి ఉంటారు. సో చేస్తున్నారు కాబట్టి మంచి ఏంటి, ఎవరు మీకు ట్రస్టెడ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, ఎవరు ప్రాపర్గా గైడ్ చేస్తున్నారు, వాళ్ళ మాటలు మాత్రమే వినండి. 10 మంది మాటలు వింటే మాత్రం మీ యొక్క ప్రిపరేషన్ అనేది ప్యూర్లీ డిస్టర్బెన్స్ అవుతుందండి. నేను క్లియర్ కట్గా అల్టిమేట్గా ఫుల్ ఆఫ్ డిస్టర్బెన్సెస్ తోటి ఉంటుంది.
సో మనం ఒకటి చదువుతున్నాం, నేను చెప్పాను ఫర్ ఎగ్జాంపుల్ ఇది చదవండి, బుక్ చదవండి అనేసి, మీరు అది ప్రాపర్గా చదువుతూ ఉన్నారు. సో మీరు ఇంకొక ఫ్రెండ్ వచ్చి చెప్పాడు ఈ బుక్ ఎందుకు చదువుతున్నా, వేరే చదువు అనేసి. సో మీకు ఏ బుక్ చదివితే బాగుంటుంది, ఏ బుక్ ప్రామాణికమైన ఇన్ఫర్మేషన్ వస్తుంది, ఇది చదివితే జాబ్ వస్తుంది, ఇది చదివితే దీని నుండి క్వశ్చన్స్ వస్తాయి, ఇది ప్రాపర్గా ఉంది బుక్ అనేది మీరు డిసైడ్ చేసుకోండి. ఎలా డిసైడ్ చేసుకుంటాం? ఆ బుక్ చదివితే గతంలో ప్రశ్నలు చూస్తే ఆ బుక్ నుండి వచ్చి ఉండాలి, మనకు ఇచ్చినటువంటి సిలబస్కి అనుగుణంగా ఆ బుక్లో ఇన్ఫర్మేషన్ మనకు ఉండాలి. అలాంటి దాన్ని ప్రామాణికమైన పుస్తకంగా చెప్తూ ఉంటాం. జనరల్గా ఆ బుక్స్నే చదవండి. సో ప్రామాణిక పుస్తకాలంటే మనందరికీ తెలిసిందే, మళ్ళీ కూడా చెప్తున్నాను, స్కూల్ బుక్స్ చదవండి, ఇంటర్మీడియట్ బుక్స్ చదవండి, that's enough. Pure line to line చదవండి, ఇంకేం అవసరం లేదు. సో ఇలా రకరకాలుగా మనకి మిస్గైడ్ చేస్తూ ఉంటారండి. సో రకరకాల మిస్గైడెన్స్ మనకు కనపడుతూ ఉంటాయి. సో మీరు జాబ్ కొట్టొద్దనే ఉద్దేశంతో మీ ఫ్రెండ్స్ మిమ్మల్ని మిస్గైడ్ చేయొచ్చు. సేమ్ డిస్ట్రిక్ట్లో కాంపిటీషన్ ఉన్నప్పుడు మిమ్మల్ని మిస్గైడ్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మీ అంతటా మీరు తెలివిగా ఉండండి, తెలివిగా డిసిషన్ తీసుకోండి, ఆ డెసిషన్ కట్టుబడి ఉండండి తప్ప వేరే వాళ్ళు చెప్పిన మాటలు పట్టుకొని వేలాడకండి, ఆ మాటల్ని విని భయపడకండి. సో మిమ్మల్ని భయభ్రాంతులకు గురి చేయడానికి కూడా మాటలు చెప్తూ ఉంటారు, ఇంటెన్షన్గా మిమ్మల్ని పోక్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఆ మాటలన్నీ కూడా పట్టించుకోకండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే కొంతమంది బాగా చదివి ఉంటారు, అకాడమిక్ బ్యాక్గ్రౌండ్స్ బాగా ఉండి ఉంటాయి, డిస్టింక్షన్స్ వచ్చి ఉంటాయి, అండ్ అదే మంచి మంచి మార్కులు వచ్చి ఉండొచ్చు, ఓకేనా. సో దీన్ని బేస్ చేసుకొని వాళ్ళకు మైండ్ సెట్ ఉంది, ఏంటి, నేను చిన్నప్పటి నుండి సూపర్గా చదివాను, నాకు జాబ్ రాకుండా ఇంకెవరికి వస్తుంది, ఖచ్చితంగా నేను కాంటెంట్ స్పెసిఫిక్గా కాంటెంట్ అండ్ మెథడాలజీ విషయంలో ఈ పొరపాటు చేస్తూ ఉంటారండి. సో నాకు రాకుండా ఇంకెవరికి జాబ్ వస్తుంది, నా సర్టిఫికేట్ చూడండి ఎన్ని ఉన్నాయో, సో నా సర్టిఫికేట్లు ఎన్ని మార్క్స్ ఉన్నాయో చూడండి, 95% ఎబో ఉన్నాయి. సో ఈ అతి విశ్వాసం అనేది కొంతమందికి ఉండొచ్చు, ఈ అతి విశ్వాసాన్ని పక్కకు పెట్టండి. మీరు అకాడమిక్స్ చదవడం వేరు, కాంపిటీషన్ ఫీల్డ్ అనేది ఎంటైర్లీ డిఫరెంట్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో మీరు అకాడమిక్స్ ఎంత చదివినా కానీ కాంపిటేటివ్ ఫీల్డ్లో వచ్చారంటే మీరు దాన్ని కొత్త అనే భావించండి తప్ప వెనక ఉండేటువంటి సర్టిఫికేట్స్, వెనక ఉండేటువంటి మార్క్స్ని పట్టుకొని ఓవర్ కాన్ఫిడెన్స్తో నెగ్లెక్ట్ చేశారనుకోండి, మీరు రేస్లో ఎక్కడో చివరు ఉంటారు. ఎందుకంటే ఆల్రెడీ ఫెయిల్ అయిన వాళ్ళు కూడా జాబులు కొట్టారు. సో కొత్తగా నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, నేను జాబ్ ఖచ్చితంగా కొడతానటువంటి అతి విశ్వాసం ఉంటే తీసేయండి. ఆత్మవిశ్వాసం ఉంటే వెల్ అండ్ గుడ్, అతి విశ్వాసం ఉంటే దాన్ని కంపల్సరీ పక్కన నెట్టేసేయండి. మీరు కూడా ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో కొత్తనే, you are also a kid, గుర్తుపెట్టుకోండి. కాంపిటేటివ్ ఫీల్డ్లో అందరూ కూడా సమానమే. ఎవరు బాగా చదివి ఎవరు గట్టిగా ఎఫర్ట్స్ పెడితే వాళ్ళు రేస్లో ముందుంటారు, వాళ్ళే విన్నర్స్ అవుతారు, గుర్తుపెట్టుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఆల్రెడీ న్యూ అటెంప్ట్ చేస్తున్నారు కాబట్టి, ఫస్ట్ టైం అటెంప్ట్ కాబట్టి ఖచ్చితంగా ఈ పని చేయాలండి. Very very most important thing ఏంటంటే, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ థింగ్ అనేది గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ జాబ్ సాధించిన వారి నుండి అవకాశం ఉంటే నేరుగా కలిసి సలహాలు తీసుకోండి. సో ఖచ్చితంగా మీరు ఒక డిస్ట్రిక్ట్లో ప్రిపేర్ అవుతున్నారు, మొన్న DSCలో అయ్యాయి, తెలంగాణలో అయిపోయాయి, అదేవిధంగా ఏపీలో అయిపోయాయి కాబట్టి మీ డిస్ట్రిక్ట్లో ఖచ్చితంగా మీకు నియర్ బై కొత్తగా అపాయింట్ అయిన వాళ్ళు కంపల్సరీ ఉంటారు.
వాళ్ళని ఖచ్చితంగా కలవండి. మీరు ఏది చేసినా చేయకున్నా ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్ళని ఖచ్చితంగా కలిసి తీరండి. ఎందుకంటే వాళ్ళ యొక్క ప్రిపరేషన్ విధానం కావచ్చు, వాళ్ళు చేసినటువంటి తప్పులు కావచ్చు, వాళ్ళు వేసుకున్నటువంటి టైం టేబుల్ కావచ్చు, వాళ్ళు చదివినటువంటి బుక్స్ కావచ్చు, అండ్ వాళ్ళు ఏ రకంగా భయాన్ని ఓవర్కమ్ చేశారు, వాళ్ళు ఎంత డెడికేటెడ్గా చదివారు, ఎంత కన్సిస్టెన్సీ మెయింటైన్, అన్ని అంశాలు కూడా మీకు దొరుకుతాయండి. ఎందుకంటే వాళ్ళే మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఎందుకంటే వాళ్ళు కాంపిటీషన్లో లేరు, వాళ్ళు కొట్టుకున్నారు, వెళ్ళిపోయారు జాబ్. కాబట్టి వాళ్ళు మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కాబట్టి దయచేసి నేను చెప్పేది ఏంటంటే కొత్తగా రాసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా కలవండి. మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఆల్రెడీ జాబ్ సాధించిన వాళ్ళు. సో ఇంకా మీకు ఇన్స్పిరేషన్ కూడా ఉంటారు వాళ్ళు. ఏంటంటే జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఫ్యామిలీ ఎలా ట్రీట్ చేస్తున్నారు, సమాజంలో ఎలా ట్రీట్ చేస్తున్నారు, ఎవ్రీథింగ్ will be inspired. గుర్తుపెట్టుకోండి, చాలా ఇన్స్పైరబుల్గా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా కలవండి. ఇది మాత్రం మీరు ఏది చేసినా చేయకుండా ఇది చేయండి, మీకు ఆల్మోస్ట్ అలా అంతే ఎవ్రీథింగ్ కూడా మీకు వాళ్ళు అందిస్తారు, గుర్తుపెట్టుకోండి. రైట్. ఇంకొకటి, కొత్తగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు ఒక చిన్న అపోహ ఉంటుంది. ఏంటంటే కొన్ని సంవత్సరాల నుండి ప్రిపేర్ అయ్యే వారితో మేము పోటీ పడగలుగుతామా అనేటువంటి, వీళ్ళేమో వాళ్ళతోటి పోటీ పడదామా అంటారు. వాళ్ళు సీనియర్స్ ఆల్రెడీ 2 years 3 years 1 year నుండి ప్రిపేర్ అయ్యారు, సార్ ఫ్రెష్గా వచ్చారు కదా, మాకు స్టడీ తర్వాత ఇంత గ్యాప్ వచ్చింది కదా అనేసి వాళ్ళు ఫీల్ అవుతుంటారు. వీళ్ళు వాళ్ళని కాంపిటేటర్స్గా భావిస్తుంటారు, వాళ్ళు వీళ్ళని కాంపిటేటర్స్ కదండి, మాకంటే వాళ్ళు ఎక్కడో ఉన్నారు అండ్ వీళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళకంటే వీళ్ళు ఎక్కడో ఉన్నారు అనుకుంటారు. కానీ కాంపిటేటివ్ ఫీల్డ్లో అందరూ కూడా సమానం. మళ్ళీ కూడా గుర్తుపెట్టుకోండి, కొత్తగా వచ్చామా, పాతగా వచ్చామా, 10 సంవత్సరాలు చదువుతున్నామా, ఇప్పుడే వచ్చామా, అన్నీ పక్కకు పెట్టేసింది. కాంపిటేటివ్ ఫీల్డ్లో ప్రతి ఒక్కరు కూడా సమానమే అనేటువంటి దృష్టి మీ మైండ్లో ఉండాలి. అదే మైండ్ సెట్ తోటి మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి తప్ప, సో ఆల్రెడీ ప్రిపేర్ అయ్యేవారితో మీకు పోటీ ఏముండదండి. మీరు గట్టిగా చదివితే మీకు మీరే పోటీ, మీకు మీరే సాటి, గుర్తుపెట్టుకోండి. రైట్. అదేవిధంగా ఇంకా ప్రశ్నల సరళి పైన అవగాహన లోపం. ఫస్ట్ టైం DSC రాస్తున్నట్లయితే DSC questions వేరు, వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగేటువంటి క్వశ్చన్స్ వేరు, గుర్తుపెట్టుకోండి. Entirely different, entirely different. కాబట్టి ఖచ్చితంగా మీకు ప్రశ్నలు ఏ రకంగా అడుగుతున్నాడు, ఎలా అడుగుతున్నాడు, ఏ విధంగా మారిపోతున్నాయి ప్రశ్నల సరళి, ఏ ఏరియా నుండి అడుగుతున్నాడు, ఖచ్చితంగా ప్రశ్నల సరళి పైన మీకు అవగాహన లేకుంటే ఎగ్జామ్ హాల్లో చేతులు ఎత్తేస్తారు. That's it. అసలు కొన్ని క్వశ్చన్లు విని కొన్ని క్వశ్చన్ చదివారంటే షాక్ కూడా అవుతారు, షాక్లో కూడా వెళ్ళిపోతారండి. కాబట్టి ఖచ్చితంగా లాస్ట్ ఇయర్ DSC, అంతకుముందు DSC, ఒక గత 3 DSCల ప్రశ్నాపత్రాలను పరిశీలించండి. ప్రశ్నలు అడిగే విధానాన్ని, ప్రశ్నల సరళిని, ప్రశ్న ఏ రకంగా ఇబ్బంది పెడుతున్నాం, మనం ఏ రకంగా తప్పు చేస్తున్నాం, ఇలాంటి అంశాలని ఖచ్చితంగా చూడండి. ప్రశ్నల సరళిని అర్థం చేసుకోండి. అర్థం చేసుకుంటే నెక్స్ట్ DSCలో ఏ రకంగా ఆడడానికి ప్రాబబిలిటీ ఉందని మనం కొంతవరకు గెస్ చేయడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రశ్నల సరళి పైన అవగాహన ఏర్పరచుకోండి కొత్త వాళ్ళు. ఎందుకంటే ఆల్రెడీ పాత వాళ్ళు అయితే మాత్రం ఆల్రెడీ రాసుంటారు కాబట్టి ప్రశ్న ఏ రకంగా వస్తుంది, ఏ రకంగా రావచ్చు, ఏ రకంగా మనం తప్పు చేస్తున్నాం అనేది పూర్తి స్థాయి అవగాహన ఆల్రెడీ పాత వాళ్ళకైతే ఉండుంటుంది. కాబట్టి మీరు మాత్రం ఖచ్చితంగా కొత్తగా రాసేవాళ్ళు ప్రశ్నల సరళి పైన అవగాహన ఏర్పరచుకోండి.
అండ్ మీ అంతటా మీరు ప్లాన్ చేసుకోలేకపోతే తప్పకుండా ఒక మంచి గైడ్ కానీ మెంటర్ని కానీ ఎన్నుకోండి. రైట్, నాకేం తెలియదు సార్, ఎలా పోవాలో, ఎలా చదవాలో, ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. రైట్, మీకు సంబంధిత సబ్జెక్టుకు సంబంధించి ఎస్జిటి కావచ్చు, స్కూల్ అసిస్టెంట్ కావచ్చు, లాంగ్వేజ్ పండిట్ కావచ్చు, ఏవైనా సరే మీకు యూట్యూబ్లో చాలామంది బెస్ట్ మెంటర్స్ ఉంటారండి. The best mentors ఉంటారు. ఒక్కరిని సెలెక్ట్ చేసుకోండి, ఎవరినైనా ఒక్కరిని, 10 మంది నమ్మకండి, 10 మందిని ఫాలో కాకండి. ఒకరు ఇటు గుంజుతారు, ఒకరు ఇటు గుంజుతారు, ఒకరు ఇటు గుంజుతారు, ఎటు పోవాలో అర్థం కాదు, ఫుల్ కన్ఫ్యూజ్డ్ స్టేట్లో ఉంటాం. సో ఓవర్లోడ్ అవుతుంది, ఓవర్ బర్డెన్ అవుతుంది, ఆగమాగ అయిపోతాం, చివరగా చేతులు ఎత్తేస్తాం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఒక మంచి మెంటర్, ఒక మంచి గైడ్ ఎప్పుడు అంటే మీ అంతటా మీరు ప్లాన్ చేసుకోలేకపోతున్నా, నా అంతటా నేను ప్లాన్ చేసుకోలేకపోతున్నాను, నా అంతటా నేను ప్రిపరేషన్ కంటిన్యూ చేయలేకపోతున్నాను, నా అంతటా నేను టైం టేబుల్ వేసుకోలేకపోతున్నాను, నా అంతటా నా గైడ్, నా అంతటా నేను మోటివేట్ చేసుకోలేకపోతున్నాను, సెల్ఫ్ మోటివేషన్ చేసుకోలేకపోతున్నాను అన్న సందర్భంలో మీకు ప్రాపర్గా గైడెన్స్ ఎవరు ఇస్తున్నారు, మంచి మెంటార్గా ఎవరున్నారు, మంచి టెస్ట్ సిరీస్లు ఎవరు అందిస్తున్నారు అనేది ఒక్కసారి ఎనాలిసిస్ చేయండి. చేసి ఆ మెంటర్ని, ఆ గైడ్ని బ్లైండ్గా ఫాలో కండి చాలు. సో మీకు జాబ్ వచ్చేస్తుంది ఖచ్చితంగా. ఓకేనా? రైట్, నెక్స్ట్ ఇంకా జాబ్ మిస్ అయిన వారి పరిస్థితి ఏంటి అని చూసినట్లయితే, జాబ్ మిస్ అయిన వారు ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి వాళ్ళది ఏంటంటే చాలా నిరాశలో ఉంటారు, నిస్పృహతోటి ఉంటారు, చాలా భయాందోళనలతో ఉంటారు, అనేక రకాల మాటలు వస్తూ ఉంటాయి. ఖచ్చితంగా ఎస్, జాబ్కు ప్రిపేర్ కావద్దు, నీకు జాబ్ రాదు అన్న వాళ్ళని ఎదిరించి ప్రిపేర్ అయి ఉంటారు లాస్ట్ డిఎస్సిలో 100%. సో ఇప్పుడు వాళ్ళ నుండి సూటిపోటి మాటలు ఎక్కువ ఉంటాయండి వీళ్ళకి, వాళ్ళ నుండి. సో వీళ్ళు ఆల్రెడీ పెయిన్లో ఉంటారు, ఆ పెయిన్కి అదనంగా ఇంకా పైన నుండి ఇంకా వాళ్ళు ఒక మాట, వీళ్ళు ఒక మాట, వీళ్ళు ఒక మాట అంటుంటారు. ఇంకా పెయిన్ అనేది ఏమవుతుంది, ఎగ్జాగరేట్ అయిపోతుంది, చాలా ఎక్కువైపోతూ ఉంటుందండి. సో ఈ దీంతో ఏంటంటే డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, చాలా డిప్రెషన్లో ఉంటారు. కాబట్టి ఇవన్నీ కామన్, గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా కామనే. వాళ్ళు మాటలు అంటారు, వాళ్ళు పుట్టిందే మాటలు అంటానికి. సో మనమేంటో చూపించాలి అంటే ఖచ్చితంగా ఒక స్ట్రాంగ్ అటెంప్ట్, మళ్ళీ ఒక స్ట్రాంగ్ అటెంప్ట్ కావాల్సిందే కంపల్సరీ. కాబట్టి ఫస్ట్ మీరు ఏంటంటే డిప్రెషన్ నుండి బయటికి రావాలి. వీళ్ళింతే, వీళ్ళు అంటూ ఉంటారు, ఇవి పట్టించుకుంటే నాకు నెక్స్ట్ డిఎస్సిలో జాబ్ రాదు, గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ పట్టించుకుంటూ ఉంటే నా టైం వేస్ట్ అయిపోతుంది. ఒక చిన్న స్మైల్ ఉండి వదిలిపెట్టేసాను, that's it. So ఇంకా ఇబ్బంది పెడితే కూడా వదిలిపెట్టేసాను, దూరంగా ఉండి ప్రిపేర్ కండి. సో ఫస్ట్ డిప్రెషన్ నుండి ఎంత త్వరగా బయటికి వస్తే అంత త్వరగా మీ యొక్క ప్రిపరేషన్ అనేది కంటిన్యూ అవుతుంది. కాబట్టి డిప్రెషన్ నుండి బయటికి రండి. అండ్ గత డిఎస్సిలో మీరు చేసినటువంటి తప్పులు ఏవైతే తప్పకుండా గుర్తించాలండి. The most important point job miss అయిన వాళ్ళకి. సో జాబ్ కొత్తగా రాసే వారికేమో ఒక మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ చెప్పి ఏంటి, ఆల్రెడీ రాసి జాబ్ సాధించిన వాళ్ళు ఖచ్చితంగా నేరుగా కలవండి. అండ్ ఇక్కడ జాబ్ మిస్ అయిన వాళ్ళకి గత డిఎస్సిలో మీరు చేసిన తప్పులు ఏంటో తప్పకుండా గుర్తించాలండి. తప్పకుండా అలా గుర్తించనట్లయితే నెక్స్ట్ DSC కూడా మిస్సే, నెక్స్ట్ కూడా మీరు ఇంటి దగ్గరే ఉంటారు, నెక్స్ట్ కూడా మళ్ళీ ఇంతే రేంజ్లో బాధపడతారు, ఇంతకంటే ఎక్కువ రేంజ్లో బాధపడతారు. రైట్, మీరు ఆ DSC రాశారు, ఎక్కడ వీక్గా ఉన్నారు, ఎందుకు తప్పు చేశారు, ఎందుకు తగ్గిపోయాయి, ఏ ఏరియాలో తక్కువ మార్కులు వచ్చాయి, ఎందుకు అనేది క్వశ్చన్ చేసుకోండి ఫస్ట్. మీరు ఎందుకు నేను ఇక్కడ తగ్గిపోయాను, ఎందుకు నాకు ఈ ఏరియాలో తక్కువ మార్కులు వచ్చాయి అనేది ఫస్ట్ క్లియర్ కట్ అవగాహన మీరు కల్పించుకుంటే నెక్స్ట్ టైం ఆ మిస్టేక్ కాకుండా జాగ్రత్త తీసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా తప్పు ఏంటో అనాలిసిస్ చేసుకోండి. రైట్, ఇంకా ఇంతకుముందు చెప్పాను, ఫ్రెష్ వాళ్ళేమో వీళ్ళతోటి కంపీట్ చేసుకోండి అంటే వీళ్ళతోటి భయపడుతుంటారు, వీళ్ళని చూసి వీళ్ళు వాళ్ళని చూసి భయపడుతుంటారు. ఎందుకంటే సార్ నాది ఎప్పుడో కంప్లీట్ అయింది, ఒక 10 సంవత్సరాలు అయింది, 18 సంవత్సరాలు అయింది, 12 సంవత్సరాలు అయింది, 7 సంవత్సరాలు అయింది సార్ సబ్జెక్ట్ చదువు, ఇప్పుడు ఏం చదువుతాను? సో ఫ్రెష్గా రీసెంట్గా వచ్చినటువంటి పిల్లలు వాళ్ళతో నేను ఏం పోటీ పడతాను, ఇవన్నీ పక్కా పెట్టేసండి. అది కూడా వాళ్ళకు ఉంటుందండి. ఫ్రెష్గా కంప్లీట్ చేసిన వాళ్ళతో నేను పోటీ పడలేనటువంటి భావం తీసేయండి. నేను మళ్ళీ కూడా చెప్తున్నాను కదా, కాంపిటేటివ్ ఫీల్డ్లో అందరూ ఈక్వలే, ఒకటే లైన్ మీద ఉండి పరిగెత్తాలి. నీకు దమ్ముండి నువ్వు పరిగెత్తితే నువ్వు ముందెళ్తావు, నువ్వు జాబ్ కొడతావు, that's it. Competitive field అంటే సింగిల్ లైన్ అక్కడే అంతే, అందరు అక్కడ స్టార్ట్ కావాల్సిందే. జూనియరా, సీనియరా, ముసలోళ్ళ, యంగా, సో ఆడవాళ్ళ, మగవాళ్ళ, చిన్న అన్నీ లేదండి, అందరూ ఈక్వలే, గుర్తుపెట్టుకోండి. ఎవరు ఫాస్ట్గా ఉరికితే వాడు విన్ అవుతాడు రైస్, that's it. కాబట్టి ఎవరితో కూడా కంపీట్ చేసుకోకండి, మీకు మీరే కాంపిటీటర్, గుర్తుపెట్టుకోండి. సో మీగో ఏమైనా ఉంటే పక్కకు పెట్టేసి జాబ్ సాధించిన వారి నుండి డైరెక్ట్ అవకాశం ఉంటే నేరుగా కలిసి సలహాలు తీసుకోండి. సో ఇక్కడ మనకు కొంచెం ఇగో అడ్డం వస్తుందండి ఆల్రెడీ జాబ్ రాసి మిస్ అయిన వాళ్ళు. ఎందుకంటే యాక్చువల్గా వాళ్ళు ఏమి అంటే అక్కడ ఆల్రెడీ జాబ్ సాధించిన వాళ్ళు ఏమనుకుంటారో అనుకుంటారు, వాళ్ళు ఏమనుకోరు. వాస్తవానికి జాబ్ సాధించిన వాళ్ళు ఏమనుకుంటారో అని వీళ్ళు అనుకుంటారు. ఆల్రెడీ నాకు జాబ్ మిస్ అయింది, నేను ఒక జాబ్ కొట్టిన వ్యక్తి దగ్గరికి పోయి అడగాలంటే వాళ్ళు ఏమైనా ప్రౌడ్గా ఫీల్ అవుతాడా, నాకు జాబ్ వచ్చింది వీళ్ళకి మిస్ అయింది కదా అని అనుకుంటాడేమో, అనుకుంటుందేమో అనేది ముందే అనుకుంటాం మనం. యాక్చువల్గా వాళ్ళు అనుకుంటారో అనుకుంటారో తెలీదు, అనుకుంటారో అనుకోరో కూడా తెలీదు, కానీ మనకు మనమే ముందే అనుకుంటాం అలా అనుకుంటారు కదా అనేసి. అలా ఏమనుకోరండి, ఎందుకంటే వాళ్ళకు మీరు కాంపిటీటర్స్ కాదు ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ జాబ్ కొట్టారు, వెళ్ళిపోయారు. కాబట్టి వాళ్ళు సలహాలు ఇవ్వడంలో ఎలాంటి సందేహం ఉండదు, ఖచ్చితంగా నీట్గా ప్రాపర్గానే మిమ్మల్ని గైడ్ చేస్తారు, మీకు కావాల్సిన సలహాలు ఖచ్చితంగా ఇస్తారు, మీరు ఎక్కడ మిస్టేక్ చేశారో చెప్పగలుగుతారు వాళ్ళు. ఖచ్చితంగా మీరు కూడా అవకాశం ఉంటే మీ ఫ్రెండ్స్కు ప్రిపేర్ అయింటారు, మీ ఫ్రెండ్స్ ఎవరో ప్రిపేర్ అయింటారు కదా, ఖచ్చితంగా వాళ్ళు ఎవరు జాబ్ వచ్చి ఉంటుంది కదా, సో మా ఫ్రెండ్ అడిగేది ఏముందిలే అనేసి ఈగోని అడ్డం పెట్టుకోకండి. ఖచ్చితంగా మీ ఫ్రెండా ఎవరో జాబ్ కూడా మీ ఇంటి పక్కన మీ ఆ ఊర్లో తెలిసిన వ్యక్తుల ఖచ్చితంగా కలవండి. ఒకసారి కలిస్తే మీరు కొంచెం మెంటల్గా కూడా రిలాక్స్ అవుతారు. ఎస్, ఇలా చదివితే నాకు జాబ్ వస్తుంది కదా, ఇలా జాబ్ వచ్చిన వాళ్ళే చెప్తున్నారు కదా నాకు ఎక్స్పీరియన్స్డ్, సో అనేసి మీకు కూడా ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతుంటాయి. కాబట్టి ఈగో ఏమన్నా పక్కా పెట్టండి, గుర్తుపెట్టుకోండి. సో నేనేముందులే అడిగేది అనేది పక్కన పెట్టేసేయండి, అడిగి ఖచ్చితంగా కలవండి. అండ్ మీరు వీక్గా ఉన్నటువంటి సబ్జెక్ట్ పైన ఎక్కువ ఫోకస్ చేయండి ఈసారి.
రైట్, DSC మిస్ అయిందంటే సే ఫర్ ఎగ్జాంపుల్ నేను పిఏఈలో వీక్గా ఉన్నాను, లేదంటే నేను మెథడ్లో వీక్గా ఉన్నాను, లేదంటే కాంటెంట్లోనే చాలా మార్కులు పోయాయి అనుకోండి. సో మీరు ఎక్కడ పోయింది, మీది కాంటెంట్లో పోయిందా, మోర్ ఫోకస్ ఆన్ కాంటెంట్. మెథడ్లో పోయిందా, ఈసారి more focus on method. So పిఏఈలోనే పోయిందా, more focus on PA. So మీరు చాలా క్లియర్ కట్గా ఏ సబ్జెక్ట్లో అయితే వీక్గా ఉన్నారో, ఏ సబ్జెక్ట్లో తక్కువ సాధించారో అక్కడ ఎక్కువ ఫోకస్ చేయండి. ఈసారి అక్కడ ఎక్కువ ఫోకస్ చేయమన్నాం కదా అని దానిపైనే ఫోకస్ చేసుకుంటూ ఉండకండి. మిగిలిన అన్నీ చదవండి, దాంతోపాటు ఇంకా కొంచెం ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి, వాటి ఇచ్చేసేవి చదివినట్లయితే సరిపోతుంది. అండ్ ఇన్ని రోజులు బాగా చదివాను, 1-2 మార్కులతోనే నాకు జాబ్ మిస్ అయిపోయింది కదా, నోటిఫికేషన్ వచ్చాక చదువుకుంటాలే అనేటువంటి అలసత్వాన్ని ప్రదర్శించకండి. సో కొంతమంది ఇలా కూడా ఉంటారండి, నెగ్లెక్ట్ చేస్తుంటారు వాళ్ళ ప్రిపరేషన్ని. ఏంటి, నేను ఇన్ని రోజులు ఫుల్ చదివాను, నాకు పోయింది ఏంటి, 0.5 మార్కే కదా, లేదంటే 1 మార్కే కదా, 2 మార్కులే కదా. సో సింపుల్, ఈసారి నెక్స్ట్ DSC వచ్చి నోటిఫికేషన్ పడ్డదంటే కొట్టి తీరుతా, ఎందుకంటే నేను కొంచెంలో మిస్ అయిపోయాను కదా, కొంచెంలోనే మిస్ అయిపోయాను కదా, ఈసారి అది మిస్ కాకుండా చూసుకుంటా. సో ఇక్కడ ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది, ఇన్ని రోజులు చదివాను కదా, నాకు ఈజీనే ప్రిపరేషన్, ఏం కాదు, ఓన్లీ రివిజనే నాకు అనుకుంటా. కానీ ఎంత ఎక్స్పర్ట్ అయినా గ్యాప్ వస్తే మర్చిపోతాం. It's quite common. Hour ఫిజియాలజీనే, మన బ్రెయిన్ ఫిజియాలజీనే అలా ఉంటుందండి, మన బ్రెయినే అలా ఉంటుందంటే మనము దాని నుండి దూరం అయ్యామంటే ఖచ్చితంగా మర్చిపోతాం, గమనించండి. సో కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క ప్రిపరేషన్ని నెగ్లెక్ట్ చేయకండి. కొంచెంలోనే మిస్ అయింది కదా, నెక్స్ట్ సారి చూసుకుంటా, అదొద్దు. సో మీరు ఎంత ఎఫర్ట్స్ పెట్టి ప్రిపేర్ అయ్యింటారో లాస్ట్ టైం, అంతకు రెట్టింపు ప్రయత్నంలో ఉండండి, అంతకు రెట్టించిన ఉత్సాహంతో ప్రిపేర్ కండి, అంతకంటే ఎక్కువ బాగా చదవండి, అంతకంటే ఎక్కువ సార్లు రివిజన్ ఇవ్వండి. రివిజన్ ఇస్తే కన్ఫ్యూజన్ అనేది ఉండదు, గుర్తుపెట్టుకోండి. అతి విశ్వాసంతో ఉండకండి. అండ్ కొంతమంది అనుకుంటారు ఇది చివరి అవకాశం కదా, అయితే ఇంకా ఏమొస్తుంది అని నిరుత్సాహపడుతుంటారు. సో ఇంతకుముందు నాకు వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టారండి. సో సార్ నాకు ఇది చివరి అవకాశం సార్, ఎట్లా సార్ నాకు టెన్షన్ ఫీల్ అవుతుంది. సో మీకు చివరి అవకాశమా, మొదటి అవకాశమా, రెండవ అవకాశం, ఇవన్నీ వదిలిపెట్టేశాను. సో ఏ అవకాశమైనా మీరు ఎఫర్ట్స్ పెట్టాల్సిందే, మీరు యుద్ధం చేయాల్సిందే, మీ బదులు ఇంకెవ్వరు కూడా చేయరు, మీ యుద్ధం మీరే చేయాలి. కాబట్టి ఇది నాకు చివరి అవకాశం కదా, వస్తుందో రాదో అనేటువంటి ఒక భయం మైండ్లో ఉందనుకోండి, మీ ప్రిపరేషన్ సాఫీగా ఉండదు. ఓకేనా? వచ్చినా రాకున్నా ఏదో ఒకటి, రావడం రాకపోవడం రెండే, ఇంకా ఇంతకు మించి ఇంకేమి ఉండవు, ఇంతకు మించి ఇంకేమీ ఉండవండి. మీరు ఫస్ట్ అటెంప్ట్ లాస్ట్ అటెంప్ట్ పక్కన పెట్టేసండి. సో మీరు రాయాలి, that's it, గట్టిగా రాయాలి. కాబట్టి మీరు ఒకటవదా, రెండవదా, మూడవదా వస్తే సంతోషం, రాకుంటే మాత్రం ఏం చేయలేం కదా. ఇంకా ఏజ్ ఎక్కువ చేయండి, మాకు రిలాక్సేషన్ ఇవ్వండి అని మనం ఏం ఫైట్ చేయడానికి కూడా లేదు కదా.
కాబట్టి మీ ఏజ్ అనేది ఎంత ఉందనేది పక్కన పెట్టేసేయండి. మీకు ఫస్ట్ అటెంప్టా లాస్ట్ అటెంప్ట్ ఇవన్నీ కూడా మైండ్లోంచి తీసేయండి. ఇవి ఉంటే మైండ్లో ఏ ఒకటి ఉంటే స్ట్రెస్ చేస్తూ ఉంటే మనం ప్రిపరేషన్ని ప్రాపర్గా చేయలేమండి, గుర్తుపెట్టుకోండి. మన ప్రిపరేషన్ పైన ఇంపాక్ట్ ఉంటుంది, మన ప్రిపరేషన్ డిస్టర్బ్ చేసేస్తూ ఉంటాయి. కాబట్టి ఇవన్నీ మైండ్లోంచి తీసేసి మీరు హాయిగా ప్రిపేర్ కండి, సరిపోతుంది. ఓకేనా? సో ఇలాంటివి పాటిస్తే ఖచ్చితంగా ఎక్కడికి పోదండి జాబు, మన కాళ్ళ దగ్గరకు వస్తుంది అది ఖచ్చితంగా. దేవులు ఆడుకుంటూ ఎక్కడున్నా ఎక్కడున్నా అనుకుంటే ఉరికొచ్చేస్తుంది. కాబట్టి మీరు ప్రాపర్గా ప్రిపేర్ కండి, కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయండి, మోర్ రివిజన్స్ ఇవ్వండి, ఎవరిని చూసి భయపడకండి. కాంపిటేటివ్ ఫీల్డ్లో అందరూ సమానమైనటువంటి విషయాన్ని మీ దృష్టిలో పెట్టుకోండి. ఓకేనా? వీడియో యూస్ఫుల్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడానికి అయితే ప్రయత్నించండి. డిస్క్రిప్షన్లో కేకే బయాలజీ అనేటువంటి యాప్ ఉంది, తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కావాలంటే బ్లైండ్గా యాప్ని ఫాలో అయ్యండి, సరిపోతుంది. సో ఆల్రెడీ 2024 ఇక్కడ కనపడుతుంది రైట్ సైడ్లో తెలంగాణలో జాబ్ సాధించిన వాళ్ళు కేకే బయాలజీని ఫాలో అవుతూ, ఇక లెఫ్ట్ సైడ్ రీసెంట్గా DSC ఏపీలో 2025లో జాబ్ సాధించిన వాళ్ళు దాదాపుగా hundreds of aspirants, hundreds of warriors మన కేకే బయాలజీని ఫాలో అవుతూ జాబ్లు సాధించారు. I'm very happy to say that and I'm very proud to say that. And ఇక్కడ డిస్క్రిప్షన్లో కేకే బయాలజీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. చాలామంది అడుగుతున్నారు కేకే బయాలజీ యాప్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి సార్, ప్లే స్టోర్లోకైనా వెళ్ళండి, లేకుంటే డిస్క్రిప్షన్లో కూడా పెట్టాను లింక్, అక్కడ చూడండి, దాంట్లో ఉంటుంది మీకు. అండ్ డిస్క్రిప్షన్లో డెమో వీడియోస్ ఉన్నాయి, డెమో వీడియోస్ కూడా చూడండి. చూస్తే మీరు satisfy, then you can take the course from the KK Biology app, right? Will meet you in the next session. Till next session, have a great day.